To Greater Guntur voice special story. ప్రత్యర్థులు ఎవరైనా పర్వాలేదు, అయినా తగ్గేదేలే అంటున్నారు ఆ మహిళా మణులు. ప్రత్యర్థులు ఓ మహిళకు సీటు. అధికార పార్టీ ఏకంగా నలుగురు మహిళలను ఈ ఎన్నికల బరిలో నిలిపింది. ప్రచార పర్వాన్ని ప్రారంభించడమే కాదు, ముగించే దశకు చేరుకున్నారు ఆ మహిళా మణులు. దూకుడుతో ప్రత్యర్థి పార్టీల నాయకులు స్పీడ్ అందుకోలేకపోతున్నారా అంటే అవునని అనిపిస్తోంది. ఒకే పార్లమెంట్ నలుగురు మహిళలకు అధికార పార్టీ అవకాశం కల్పించి ఔరా అనిపిస్తోంది. ఇంతకు ఎవరు, ఎక్కడ ఆ మహిళలు పోటీ చేస్తున్నారంటే ఆ వివరాలు తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే. గుంటూరు పార్లమెంటు పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. నగరంలో 2 నియోజకవర్గాలున్నాయి. గుంటూరు తూర్పు, పశ్చిమ నియోజకవర్గాలుగా వీటిని పిలుస్తారు. ఈ 2 నియోజకవర్గాల నుంచి వైసీపీ మహిళా అభ్యర్థులనే బరిలోకి దించింది. గుంటూరు పశ్చిమ నుండి మంత్రి విడదల రజని, తూర్పు నుండి నూరి ఫాతిమాలు పోటీ చేస్తున్నారు. ఎమ్మెల్యే ముస్తఫా కుమార్తెకు నూరి ఫాతిమాకు జగన్ అవకాశం కల్పించారు. ఎమ్మెల్యే ముస్తఫా మొదటి నుంచి తన బిడ్డ వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్టు తూర్పు నియోజకవర్గం ప్రజలకు ముందు నుంచి సమాచారం అందించారు. మరో సిట్టింగ్ ఎమ్మెల్యే గత ఎన్నికల్లో టీడీపీ నుంచి గెలిచి పార్టీ వీడి వైసీపీలో చేరారు మద్దాల గిరి. గిరిని కాదని సీఎం జగన్ మంత్రి విడదల రజనీకి అవకాశం కల్పించారు. వీళ్ళిద్దరూ ఆయా నియోజకవర్గాల్లో ప్రచారం చేస్తున్నారు. దీంతో ఈ మహిళలిద్దరూ నియోజకవర్గంలో దూసుకుపోతున్నారు. మంత్రి రజని కొత్తగా నియోజకవర్గానికి వచ్చినా అందరినీ కలుపుకుని ప్రచారం చేస్తున్నారు. మొదట బహునాయకత్వం ఉన్న నియోజకవర్గంలో మంత్రి రజని నెట్టుకురాగలదా అన్న సంశయం వైసీపీ నాయకుల్లోనే ఉంది. అయితే నెల రోజుల్లో విడదల రజనీని ప్రకటించిన వెంటనే రంగంలోకి నేతలతో, నాయకులతో భేటీ అయ్యారు. వారందరినీ తనతో అనుకూలంగా ఉండేలా చేసుకోగలిగారు. అంతేకాదు, అందరితో కలిసి అన్ని డివిజన్లలో ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. మరోవైపు పార్టీలోని అన్ని విభాగాలతో సమావేశాలను పూర్తి చేశారు. ఇలా అన్ని విధాలుగా ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇక తూర్పు ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా కూడా తనదైన శైలిలో ప్రచారం చేస్తున్నారు. తండ్రి ఎమ్మెల్యేగా ఉండడాన్ని తనకు అనుకూలంగా మలుచుకుని ముందుకెళ్తున్నారు. డివిజన్లలో పర్యటిస్తూ ప్రజా సమస్యలు పరిష్కరిస్తున్నారు. సామాజిక సాధికార యాత్రను పూర్తి చేశారు. కొంతమంది అసంతృప్తి వ్యక్తం చేసిన జగన్ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. మరో ఇద్దరు మహిళలు ఈ ఎన్నికల్లో రేసులో ఉన్నారు. మాజీ హోంమంత్రి సుచరిత తాటికొండ నియోజకవర్గం నుంచి పోటీలో ఉన్నారు. మంగళగిరి నుంచి మురుగుడు లావణ్య ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. సుచరిత గత ఎన్నికల్లో ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలుపొందారు. కానీ ఈ ఎన్నికల్లో రాజధాని ప్రాంతమైన తాటికొండ నియోజకవర్గం నుంచి చేస్తున్నారు. గతంలో ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవికి రాజధాని నిరసనలు ఎదురయ్యాయి. ప్రస్తుతం సుచరిత ఇప్పటి వరకు ఏ ఉద్యమకారుడు నిరసన చేయలేదు. చాప కింద నీరులా ప్రచారం చేస్తున్నారు. మరో మహిళా అభ్యర్థి మంగళగిరి నుంచి మురుగుడు లావణ్య పోటీ చేస్తున్నారు. రాజకీయ కుటుంబం నేపథ్యం ఉన్న అభ్యర్థి.
ఇప్పటికే ఎమ్మెల్యే ఆర్కే అభ్యర్థి మురుగుడు లావణ్య ఎన్నికలను భుజాన వేసుకుని చూస్తున్నారు. గతంలో వైసీపీ నుంచి గంజి చిరంజీవికి అవకాశం కల్పించారు. అధిష్టానానికి అనుకూలంగా సర్వేలు రాలేదట. దీంతో వైసీపీ అధిష్టానం మురుగుడు లావణ్యను ప్రకటించింది. దీంతో నారా లోకేష్పై పోటీ చేస్తున్నారు. ప్రస్తుతం ప్రచారం చేస్తున్నారు. గుంటూరు పార్లమెంట్ పరిధిలో ఈ మహిళామణులు ఎన్నికల ప్రచారం ఆసక్తికరంగా జరుగుతోంది. ఒకే పార్లమెంట్లో నలుగురు పోటీ చేస్తున్నారు. చివరికి ఈ మహిళామణులు ఓటరు మహాశయుల మన్ననలు ఎంతవరకు పొందగలరో వేచి చూడాల్సింది. ఇది ఇవాంటి స్పెషల్ స్టోరీ. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.